Hi, welcome to my YouTube channel R K World. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వీడియోలో నేను మీకు మా కార్తీక పౌర్ణమిని ఎలా చేసుకున్నామో మీకు కూడా చూపిస్తాను. కార్తీక పౌర్ణమి కదా, ఈరోజు నేను మా హస్బెండ్ కూడా ఫాస్టింగ్ ఉంటున్నామండి, ఉపవాసం చేస్తున్నాము. అందుకే ఈ రోజున తెల్లవారుజామునే వెలుగు రాకముందే లేచి రెడీ అయ్యి ఇంట్లో పూజ చేసుకుని దీపారాధన చేసుకున్నామండి. మన శాస్త్రం ప్రకారం అసలు దీపారాధన ఎవరు చేయాలో మీకు తెలుసా? ఇంటి యజమాని చేయాలంట, అంటే మగవారు చేయాలంటండి. కానీ ఎక్కువగా ఆడవాళ్ళే కదా చేస్తాం. మనం ఓన్లీ వాళ్ళకి అన్నీ ప్రిపేర్ చేసి ఇవ్వాలంట, వాళ్ళే అసలు దీపారాధన చేయాలంటండి. అందుకే కుదిరినప్పుడు మనం వాళ్ళ చేత కూడా పూజ చేయిస్తూ ఉండాలి. ఇప్పుడు అరటి తెప్పల్లో కార్తీక దీపాలను పెట్టుకుని నీటిలో వదులుతున్నామండి. అసలు కార్తీక దీపాలని మామూలుగా అయితే చెరువులో కానీ కాలువలో కానీ వదులుతారండి. కానీ మనకి సిటీల్లో కుదరదు కదా, చెరువులో కాలువలో ఉండవు కదా. మనకి ఊర్లో అయితే ఆ విధంగా కుదురుతుంది, కానీ కుదరని వాళ్ళు ఇలాగే బకెట్లో కానీ లేదా టబ్స్లో నీళ్ళు వేసుకుని పసుపు కుంకుమ వేసుకుని కలుపుకుని నీటిని గంగలా భావించి కార్తీక దీపాలను వదులుతారండి. మేము కూడా ఆ విధంగానే చేస్తున్నాము. తర్వాత తులసిమాత దగ్గర కూడా దీపాన్ని వెలిగించుకున్నామండి. ఇప్పుడే లైట్గా వెలుగొస్తుందండి, అందుకే సూర్య భగవానుడికి కూడా దీపం పెట్టేశాను. శివాలయానికి అయితే వచ్చేసామండి. ముందుగా గజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసుకుంటున్నామండి. పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసుకుంటాం కదా. అసలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎందుకు వేస్తారో తెలుసా? మనకి సంవత్సరంలో ప్రతిరోజు దీపం పెట్టడానికి కుదరకపోవచ్చు. ఇలా కార్తీక మాసం రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తు దీపం పెట్టడం వలన మనకి సంవత్సరం అంతా దీపం పెట్టిన ఫలితం దక్కుతుందంట. నేను మా వారు కలిసి ఇలా గజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్నామండి.
ఇప్పుడు ఆ శివయ్య దర్శనానికి వెళ్ళిపోతున్నామండి. మీరు కూడా దర్శనం చేసుకుందరు కానీ రండి. ఇక్కడ ఈ శివాలయం ప్రత్యేకత ఏంటో నేను మీకు చెప్తాను, వినండి. ఇక్కడ శివయ్య స్వయంగా వెలిచారంటండి, స్వయంభూ అంటండి. అంటే స్వయంగా వెలిసిన శివలింగం అంటండి. మీకు చూపిస్తాను రండి. ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మనమే స్వయంగా ఆ శివయ్యకి అభిషేకం చేసుకోవచ్చండి. ఒకరి తర్వాత ఒకరు అలా అభిషేకాలు చేస్తూనే ఉంటారు, పంతులు గారు అలా ఏముండరు. మనమే స్వయంగా ఆయనకి అభిషేకం చేసుకుని దీపారాధన కూడా చేసుకోవచ్చు. మేము అభిషేకం చేసుకుని ఇప్పుడు దీపాన్ని వెలిగిస్తున్నాము. నాకు చాలా బాగా అనిపించిందండి ఆయనకి అభిషేకం చేసుకుని ఇలా దీపారాధన చేసుకోవడం అనేది. ఈ శివాలయం వైజాగ్ దగ్గర అగనంపూడిలో ఉందండి. మేము ఉండేది కూడా అగనంపూడిలోనే. మేము ఎప్పుడొచ్చినా అభిషేకం చేసుకుంటామండి. దీపం అయితే ఇప్పుడే వెలిగిస్తున్నాను, కార్తీక మాసం కదా. ఇంకా ఇక్కడ ఉన్న దేవుళ్ళ దగ్గర కూడా దీపాలను పెట్టుకున్నామండి.
ఇలా గుడిలో దీపాలు పెట్టడం పూర్తయిందండి. సాయంకాలం చంద్రుడు వచ్చిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకుని చంద్రుడికి కూడా పూజ చేసుకున్నామండి. ఇలా అద్దంలో చంద్రుడు పడేలా పెట్టుకుని ఈ విధంగా చంద్రునికి పూజ చేసుకుంటామండి. పూజ చేసుకున్నప్పుడు తీయడానికి కుదరలేదు, అందుకని ఇప్పుడు చూపిస్తున్నానండి పూజ అయిపోయిన తర్వాత. ఇలా చంద్రుని పూజ అయిన తర్వాత మేము ఉపవాసం విరమిస్తామండి. ఇలా ఈ విధంగా ఇవాళ మా పూజ అయితే కంప్లీట్ అయిందండి. మాకైతే చాలా బాగా అనిపించింది. మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో కమెంట్లో షేర్ చేయండి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Please like, share and subscribe my YouTube channel. Subscribe చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ల ద్వారా మీకు వచ్చేస్తాయి.